హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు మనకి పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి, అంటే ఇది భీమవరం జాతి పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకినెమలుగా చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకినెమలుగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23 దాకా ఉందని చెప్తున్నారు. ఇంకా బరువు వచ్చి 3 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారండి. 3 కేజీల పైనే దీని యొక్క బరువు ఉంటుందని చెప్తున్నారు. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ఏజ్ అండి ఇది. ఇక ధర వచ్చేసి ఈ కాకినెమలి పుంజు యొక్క ధర, ఈ భీమవరం జాతి కాకినెమలి పుంజు యొక్క ధర వచ్చేసి 7,000 రూపాయలు చెప్తున్నారండి. 7,000 రూపీస్కి దీని కాస్ట్ చెప్తున్నారు, 7,000 రూపాయలండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉండాలండి. అటువంటి వాటికి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఒకవేళ 20-30 కిలోమీటర్స్ అంటే Ongole టౌన్కి 20-30 కిలోమీటర్లు సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకి మాత్రం ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. అంటే 20 కిలోమీటర్లు కానీ 30 కిలోమీటర్లు కానీ అయితే కనుక ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. 20 to 30 kilometres లోపు అయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా చేస్తామని చెప్తున్నారండి Ongole చుట్టుపక్కల ఉండే వాళ్ళకి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక, అంటే అనిల్ గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని ఇస్తానండి. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ పుంజు అయితే మాత్రం మంచి క్వాలిటీ గల పుంజు చెప్తున్నారు. అలాగే ఎవరైనా కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయమని చెప్తానండి. అంటే టైంపాస్ కాల్స్ వద్దని చెప్తున్నారు. వారు కూడా పనిలో ఉంటారు కాబట్టి కొద్దిగా మీరు అవసరమైన వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్తున్నారండి. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మాత్రం అర్థం చేసుకోండి. ఎవరైనా సరే ఏవిడైనా నచ్చి మనం చూసుకొని రేటు అంటే ఆ ధర దానిలో ఉంటుంది కాబట్టి ఆ ధర కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తూ ఉంటున్నారు కాబట్టి కొద్దిపాటి డిస్కౌంట్ ఎంత చేస్తారు కాబట్టి ఎవరు ఎంత పడితే అంత అడిగినా కూడా ఇవ్వలేరు. కాబట్టి కావాల్సిన వాళ్ళు మాత్రం నచ్చితే, పుంజు నచ్చితే కావాల్సిన వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేయండి. అలాగే వారు వారి ధర చెప్తారు. నాకు నచ్చితే మీరు ఆ ధరతో పాటు తీసుకొని ట్రాన్స్పోర్ట్ కూడా కూడుతుందో లేదో మాట్లాడుకొని ఆ పుంజుని తీసుకోండి. అంతేకాకుండా వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.